సో మీ అందరి కోసం, మా హ్యాపీనెస్ కోసం సో మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసినాము. సో ఏంటంటే గాయస్, మీరు ఇట్లా అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, మీరు ఇట్లా మంచిగా లావు కావాలి, మంచిగా క్యూట్గా కావాలంటే మీ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్న అన్నీ.
సో గైస్
ఎవడండి బాబు? బాబు బాబు బాబు.
బుజ్జి బుజ్జి డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఇవన్నీ నా కాడ చెప్పకు.
ఎందుకు తెలుసా, వర్షంలో పీకాక్స్ డాన్స్ చేస్తాయి కదా, చెయ్యి.
ఫస్ట్ బెల్ట్ పెట్టుకో, కార్ డ్రైవింగ్ బెల్ట్.
ఆల్రెడీ బెల్ట్ పెట్టుకున్నా గాయస్, చూడండి ఇక. చూడండి మంచిగా వాన పడుతుంది మంచిగా.
చూడంటే నేను చూపించాలనుకుంటున్నా, నా ముఖం చూపిస్తున్నా. అంటే నేను వర్షంలో ఉన్నాను.
గాయస్ చిన్న గొడవ అయింది, మొహం మార్చేసింది. చెప్పు బుజ్జి, ఎందుకు వేయలేదు వీడియో?
నాకేం సంబంధం,
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక అడిగేశా.
సెల్ఫీ స్టిక్ తోటి వీడియో తీస్తారా చూడండి.
నమ్మకం.
Hey hello guys, welcome back to Gullyboy Ram channel. So guys, చాలా డేస్ అవుతుంది వీడియోస్ చేయక. అన్న వీడియోస్ చేస్తలేరు, వీడియోస్ చేస్తలేరు అన్నారు కదా. సో మీ అందరి కోసం, మా హ్యాపీనెస్ కోసం సో మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసినాము. సో చూడండి, చిన్న ఎలక పిల్ల వచ్చింది.
కుక్క పిల్ల నేను.
సరే, కుక్క పిల్ల వచ్చింది.
Welcome back guys, it's me Bujji channel.
ఏ నా ఛానల్ ఇది గల్లే.
Oh sorry, నీదా? ఏది ఎవరిదైతే ఏముంది బుజ్జి.
ఈమె ఛానల్ చేయనీకి చేతనే కాదు, కానీ నా ఛానల్ చేయనీకి పెద్ద ఫీల్ అయిపోతుంది.
గాయస్ సీరియస్గా చెప్తున్నా, కమింగ్ సూన్ వీడియోస్ అయితే పక్కా నా ఛానల్లో వస్తా. Gullyboy ram ఛానల్ గురించి నాకు సంబంధం లేదు
నాకు it's me Bujji channel తోటి నాకు సంబంధం లేదు. ఇప్పటి నుంచి అయితే మీరు అందరు అడిగినట్టు వీడియోస్ అయితే back to Back చేసేస్తాం.
guys. Everything shorts, full videos, vlogs రెండు ఒకటే. సారీ, గ్యాప్ వచ్చింది కదా గాయస్, మర్చిపోయి.
ఆకీస్ పాక్ పాకి సాక్, సో ఆక్ పాక్ కరే పాక్.
సో అన్నీ నా ఛానల్లో అండ్ ఫ్యాషన్ కంటెంట్తో సహా.
ఫ్యాషన్ ఉండాలంటే నాలాగా ఫ్యాషన్గా, బ్యూటిఫుల్గా, హ్యాండ్సమ్, సారీ బ్యూటిఫుల్ అంటే అమ్మాయిలు అంటారు హ్యాండ్సమ్.
It's okay guys, బ్యూటిఫుల్గా లేకపోయినా కూడా అట్లా క్రియేట్ చేసుకుంటాం.
ఏం బ్యూటిఫుల్ ఉన్నావు ఇప్పుడు నువ్వు? ఏమ మా బుజ్జి, మీరు వీడియోస్ చూసినప్పుడు బక్క ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది చూడండి గాయస్.
ఏమో మా వాళ్ళు చెప్పాలి నన్ను. ఇదే ట్రాన్స్ఫర్మేషన్. సో అందుకే నేను చెప్తున్నా
ట్రాన్స్ఫర్మేషన్ కాదు, అది ట్రాన్స్ఫర్మేషన్.
It's okay guys, ఏదైనా పర్లేదు కానీ. సో గైస్
సో ఏంటంటే గాయస్, మీరు ఇట్లా అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, మీరు ఇట్లా మంచిగా లావు కావాలి, మంచిగా క్యూట్గా కావాలంటే మీ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్న అన్నీ.
ఎవడండి బాబు? బాబు బాబు బాబు.
మాకు తెలుసు అది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
అసలు నువ్వు ఇండైరెక్ట్ ఒప్పుకుంటాను.
అవును మేము ఒప్పుకుంటాం, మీరు ఎందుకున్నారు మళ్ళా?
అమ్మని అమ్మ,
సో గైస్ సీరియస్గా చెప్తున్నా, ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పక్కా వస్తాయి. నేను సీరియస్గా మళ్ళీ చెప్తున్నా, Gullyboy ram ఛానల్ గురించి నాకు సంబంధం లేదు.
నాకు it's me Bujji channel గురించి నాకు సంబంధం లేదు.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి గైస్ పక్కా.
నా ఛానల్ నీకు నా ఛానల్ హలో హలో ఎక్స్క్యూజ్ మీ, నువ్వు Gullyboy ram ఛానల్ గురించి సంబంధం లేదని చెప్పి Gullyboy ram ఛానల్లో వీడియో చేస్తాను.
అవును నేను ప్రమోషన్ చేసుకుంటున్నా,
సో గాయస్, ఇన్ని డేస్ కొన్ని వర్క్స్ వల్ల కొన్ని కారణాల వల్ల వీడియోస్ అయితే చేయలేదు.
సీరియస్గా చెప్పు.
సో ఇప్పటి నుంచి అయితే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేస్తాము. సో వీడియోలో ఎందుకు వీడియోలు చేయలేదు ఇన్ని డేస్, ఇప్పుడు ఎట్లా చేస్తాము ఏందనేది క్లారిటీ ఇస్తా. Let's go. మేము ఫస్ట్ వీడియో చేస్తున్నాం అనగానే వాన పడుతుంది. బుజ్జి బుజ్జి డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఇవన్నీ నా కాడ చెప్పకు,
ఎందుకు తెలుసా, వర్షంలో పీకాక్స్ డాన్స్ చేస్తాయి కదా, చెయ్యి.
విని విని వాళ్ళకు కూడా బోర్ వచ్చింది. మీ డైలాగ్ అని అందరికీ తెలుసు.
చూడండి గాయస్ వాన పడుతుంది.
గైస్ మన కెమెరామ్యాన్ ఉన్నాడు గైస్, it's me Bujji ఛానల్కి.
ఏ నా ఛానల్ ఇది మెంటల్ దానా.
మరి నువ్వు నన్ను ఎందుకు తీసుకుంటున్నావు? నీ ఛానల్ అయితే నిన్ను తీసుకో.
ఇంతకుముందు అడిగినావు కదా నన్ను ఎందుకు తీస్తున్నావు వీడియో అని చెప్పేసి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ దిష్టి బొమ్మను పెడతాం. సో అట్లనే వీడియో స్టార్ట్.
అట్లా అంటే ఇంటర్ నువ్వు కొట్టావు కాబట్టి ఫస్ట్ దిష్టి బొమ్మ ఎవరు?
ఏ నేను పోతానన్నా, నా కొద్ది ఇది నేను పోతా, ఎగ్గిరుతంతా నీ అక్కరే, అర్థమవుతుందా? నీ అక్క అంటే గుర్తుకొచ్చింది, నీ అక్క బాగుంటుందా?
బాగుంటుంది కానీ వర్షం పడుతుంది గైస్.
చూడండి గైస్ వర్షం ఎట్లా పడుతుందో.
ఫస్ట్ థింగ్ ఈ సోదొద్దు, ఎందుకు వీడియోస్ చేయట్లేదో అడగండి చెప్తాడు.
వీడియోస్ ఎందుకు చేయట్లేదు ఏంటనేది క్లారిటీ ఇస్తాను. దాన్ని లో 7 కాదు 8కి వెళ్తున్నాం.
ఏడికెళ్తున్నావు బుజ్జి జియా స్టైల్స్ కా? ఫస్ట్ థింగ్ అది చెప్పి అడిగింది
జిఆర్ స్టైల్స్కి పోతున్నాం మనం. కాదు జిఆర్ స్టైల్స్ కాదు, నీకు సర్ప్రైజ్ ఇస్తున్నా బుజ్జి వచ్చేసి.
ఎందుకు నీ బర్త్డే అనా?
నా బర్త్డే కాదు, నా బర్త్డే ఇప్పుడు కాదు, నా బర్త్డే చాలా డేస్ ఉంది.
అంత సీన్ లేదులే. గైస్ మా బుజ్జి అయితే చేయక చేయక వీడియో చేస్తున్నా, నీ బెల్ట్ పెట్టుకో,
చెయ్యక చెయ్యక వీడియో చేస్తేనే 3,20,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిరా.
ఇవన్నీ ఫస్ట్ బెల్ట్ పెట్టుకో, కార్ డ్రైవింగ్ belt.
ఆల్రెడీ బెల్ట్ పెట్టుకున్నా గాయస్ చూడండి. ఇక
గైస్ నన్ను అడిగినాడు గైస్ బెల్ట్ పెట్టుకోండి అడుగుని.
అడగమని ఎందుకు అడిగిన అంటే ఒక పని చేద్దామని అడిగిన.
చెత్త పంచు గైస్, చెత్త పంచు. సో
చెత్తలతో ఉంటే చెత్త పంచులు వస్తాయి.
ఎవరో చెత్త, నేనైతే ఆల్వేస్ బ్యూటిఫుల్.
చూడండి మంచిగా వాన పడుతుంది, మంచిగా
చూడంటే నేను చూపించలేకుంటున్నా, నా ముఖం చూపిస్తున్నా అంటే నేను వర్షంలో ఉన్నాను.
ఎన్నన్నా అనుకుంటాం అందమైన అమ్మాయిని పక్కన పెట్టుకొని తిరగాల్సిన రోజుల్లో.
పందిని పెట్టుకొని తిరుగుతున్నాం.
వర్షం చూపిస్తాం మీకు.
గాయస్, సో మీ అందరు అడిగినట్టు మేము ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ చేయలేదు? ఎందుకు చేయలేదు చెప్పు బుజ్జి. ఎందుకు చేయలేదు?
నీ ఛానల్ నువ్వు ఎందుకు వేసుకోవడం నాకేం తెలుసు,
గాయస్ చిన్న గొడవ అయింది, మొహం మార్చేసింది. చెప్పు బుజ్జి, ఎందుకు చేయలేదు వీడియో?
నాకేం సంబంధం
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక, అడిగేశా.
నీ ఛానల్.
సరే it's me బుజ్జి ఛానల్కి వీడియో చెప్పు.
నేను చెప్పను, నా ఫోన్లో చేసుకొని చెప్పుకుంటా.
సరే సరేలే, సారీలే, తప్పైంది, వదిలేసే బుజ్జి. సారీ సారీ సారీ, ఇంకా వదిలే, ఇంకేమనలే, సారీ సారీ. గాయస్ ఎప్పుడు నెగ్గేవాడే కాదు, అప్పుడప్పుడు తగ్గేవాడు కూడా గొప్ప. రిలేషన్షిప్లో కొత్త ఇట్లాంటి కామను. సరే క్యూట్గా ఉన్నావు, అందంగా ఉన్నావు, పోనీలే వదిలే.
ట్రైప్యాడ్ కొనిస్తే
సరే ట్రైప్యాడ్ కొనిస్తా. ఇంకా గాయస్ ఒకటి చెప్పాలి, మా బుజ్జి విషయంలో ఎప్పుడైనా ఎంత పెద్ద గొడవనన్నా కానీ ఆమెకి గొడవ అయినప్పుడు ఏంటంటే ఏదో ఒకటి కొనియమంటది, అది కొనిస్తా అంటే గొడవ సాల్వ్ అయిపోయినట్టే. ఇప్పుడేమో ట్రైప్యాడ్ అంటుంది, కానీ ఇంతకుముందు డైరెక్ట్ డ్రెస్సులు డైరెక్ట్ మీషో ఓపెన్ చేసి ఆర్డర్లు పెట్టేస్తుంది. అదేందో నాకు అర్థం కాదు. చెప్పు ఇప్పుడు.
ఏం చెప్పాలా,
సరే సారీ కొనిస్తా అన్నాగా ట్రైప్యాడ్. నవ్వు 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 నవ్వు.
నాకు నమ్మకం లేదు.
సరే వీళ్ళందరూ చూస్తున్నారు సాక్ష్యము.
గైస్ మీకోసం పాపం డ్రైవింగ్ చేస్తా వ్లాగ్ చేస్తున్నాడు,
మళ్ళీ తిట్టకండి గాయస్, డ్రైవింగ్ చేస్తూ లాక్ చేస్తున్నాం అని చెప్పేసి.
మళ్ళీ షాప్కి వెళ్తా మీకోసం
అట్లా
హార్డ్ వర్క్ చేస్తుండు.
హార్డ్ వర్క్. అమ్మయ్య గొడవ సాల్వ్ అయిపోయింది.
నేను నీతో మాట్లాడాలా వాళ్ళతో మాట్లాడా?
చెప్పు, నన్ను కాదు వీడియోస్ ఎందుకు చేయలేదని ఆడియన్స్ అడుగుతారు, చెప్పు.
నిన్ను అడుగుతున్నారు నీ ఛానల్ కాబట్టి చెప్పు.
నిన్ను అడిగితే ఈరోజు ఎందుకు చెప్తా, రేపు చెప్తా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
సరే పెట్ట కట్ చేయాలా?
వద్దు, సారీ సారీ.
చెప్పు.
గాయస్ యాక్చువల్గా వీడియోస్ చేయడానికి చెయ్యకపోవడానికి రీజన్ ఏంటంటే, సో నేను మా బుజ్జి మనమైతే జిఆర్ స్టైల్స్ అనేవి ఒక స్టోర్ అయితే ఓపెన్ చేసినాము. సో ఆ స్టోర్లో ఏముంటాయి, అసలు ఆ స్టోర్ ఎందుకు పెట్టినాము, ఆ స్టోర్లో ఏముంది ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలోనైతే అప్డేట్ ఇస్తాను. సో కొంచెం మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం చిన్న చిన్న గొడవలు అయినాయి. అంతేకాకుండా కొన్ని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని వీడియోస్ చేయలేకపోయినాము. సో ఎందుకు చేయలేదు ఏంది అనేది మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్గా మీరు ఈ కమెంట్స్ పెట్టండి. సో నెక్స్ట్ వీడియోలో మేమైతే కమెంట్స్కి అయితే క్వశ్చన్ అండ్ ఆన్సర్ వీడియో అయితే చేస్తాము, ఓకేనా?
ఎందుకు ఫుల్ వీడియోలోనే చెప్పేయచ్చు కదా, వాళ్ళు అడిగేదే ఎందుకు చేస్తలేరని కదా.
ఈ వీడియోలోనా? సో ఎందుకు చేస్తలేము అవన్నీ పక్కన పెడితే ఇప్పటి నుంచి అయితే చేయబోతున్నాం, రెగ్యులర్గానైతే కంటెంట్లు వస్తున్నాయి, ఫిక్స్ అయిపోండి.
సో గైస్ అందరిలాగా మేమైతే అంటే మా హ్యాపీనెస్నే చెప్పుకుంటాం కానీ మా బాధను ఎప్పుడు మేము ఎక్స్ప్రెస్ చేయలే.
చేయలేదు, ఇప్పుడు నెక్స్ట్ ఒక వీడియో చేస్తాం ఎప్పుడైనా, అంటే యాక్చువల్గా చాలా చేస్తాము.
ఫుల్ వీడియో చేస్తాము.
అంటే దాంట్లో మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఏమన్నా ఉంటే దీంట్లో కమెంట్లో పెట్టండి, మేము దాన్ని చూసి కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా చేస్తాం.
సో మీరు కావాలి అని అంటే మేము ఫుల్ వీడియో చేస్తాం. ఎందుకు అంటే ఫుల్ క్లారిటీగా చేస్తాము. సో ప్రెజెంట్ అయితే మామూలుగానే మేము ఎట్లున్నాము ఏంటి ఏందని అట్లా రెగ్యులర్గా ఎట్లా చేస్తామో మీరు
ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ వస్తాయి. అండ్ అంతేకాకుండా మా బుజ్జి పైన అయితే ఇక తెలుసు రివెంజ్ వీడియోలు ఉంటాయి. ఈమె it's me Bujji channel start చేస్తుందంటే ఈమె ఛానల్ గ్రేటా నా ఛానల్ గ్రేటా చూసుకుందాం.
చూద్దాం.
చలో. సో గాయస్ ప్లీజ్ ఇంతకుముందు ఎట్లా సపోర్ట్ చేసిరో అట్లనే సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేస్తారు.
నెక్స్ట్ నుంచి అయితే వీడియోస్ అయితే ప్రామిస్ చేస్తున్నాను. సో నువ్వు కూడా ప్రామిస్ చేయ బుజ్జి.
నేను ఆల్రెడీ ఎప్పుడు నేను వీడియోస్ అంటే రెడీగానే ఉంటా, బట్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాము.
సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గానైతే వీడియోస్ వస్తాయి. ఇంతకుముందు ఎట్లా సపోర్ట్ చేసిరో అంతకు మించి సపోర్ట్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి గైస్.
అది చూడండి, సెల్ఫీ స్టిక్ తీసుకున్నాము, అదే సెల్ఫీ స్టిక్ తోటి అయితే వీడియో చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ చెప్పినా కదా, ఒక్కసారి ఫిక్స్ అయ్యింది అనుకో నా మాట నేనైనా ఏమంటావు?
ఏమో నమ్మకం,
సెల్ఫీ స్టిక్ తోటి వీడియో తీస్తారా చూడండి.
చిన్నపిల్లలాగా చెప్తావేంది కూటు.
కొత్తగా వచ్చింది సెల్ఫీ.
సారీ బుజ్జి, మా బుజ్జి పేర్లు ఎన్ని పెట్టుకున్నాను నేనైతే గైస్.
కూటు అంట, ఎవరు కూటున్నారు? నువ్వు కూటు, మీ అక్క కూటు, మీ చెల్లె కూటు, మీ తమ్ముడు కూటు, అందరు కూటు.
మా వాళ్ళకి ఒకసారి మనసు విప్పి మాట్లాడు.
మనసు నువ్వు ఫస్ట్ సీట్ బెల్ట్ పెట్టు. కుయింగ్ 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 అంటున్నాడు. ఆ సీట్ బెల్ట్ ఇన్ని పెట్టకపోయినా అనుకో ఈ సౌండ్ కాదు, తర్వాత కుయింగ్ కుయింగ్ అని అంబులెన్స్ సౌండ్ వినాల్సి వస్తుంది.
ఏం నోరే నీది
మరి అందుకే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అర్థమవుతుందా?
తెలుసు మాకు, నువ్వే చెప్పాలి ఇంకా.
ఇట్లా పట్టుకో జరసేపు.
చెప్పు.
ఏం లేదు, మంచిగా వస్తలేదు లైటింగ్, అంటే మంచిగా వస్తుంది. చూడండి గాయస్, అటు లైటింగ్ మంచిగా వస్తుంది, ఇటు వస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ అంటే రెగ్యులర్గా వీడియోస్ చేస్తాం guys. So please do subscribe to Gullyboy Ram channel. And అంతేకాకుండా it's me Bujji ఛానల్ని కూడా, it's me Bajji channel, sorry it's me Gajji ఏందే
ఓవర్ యాక్షన్ చేయకు, చెప్పేది ఏదో సీరియస్గా చెప్పు.
సరే it's me Bujji.
నీదైతే మంచిగా చెప్పుకొని నాదైతే అట్లా చేస్తున్నావు.
So it's me Bujji ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీరు అందరూ అడిగినట్టు మీరు కమెంట్ చేయండి గాయస్, ఏ వీడియో చేయాలని చెప్పి మీరు కమెంట్ చేయండి. ఈసారి అయితే బుర్రపాడు కంటెంట్లు అయితే తీసుకొని వచ్చేస్తున్నాము. పాపనైతే ఘోరంగా ఏడిపిస్తా అనుకోరి, పాప అయిపోయింది ఇక, ఈ తల్లి తగ్గేదే లేదు ఇక.
గైస్ నేనైతే మంచిగా చేస్తాను గైస్ వీడియోస్.
చూద్దాం గైస్ ఎవరు మంచిగా చేస్తారో మీరే చూసి కమెంట్ చేయండి guys. Thank you so much, love you all, bye bye, thank you.